నంద్యాలలో యథేచ్ఛగా పంట కాలువను ఆక్రమించి అక్రమ అంతస్తు భవనాలు నిర్మాణాలు. Nandyal news 9 focus. Nandyal పట్టణంలో నాగులకుంట ప్రధాన రహదారిలో ప్రస్తుతం సెంటు విలువ బహిరంగ మార్కెట్లో కోటి రూపాయల వరకు పలుకుతుంది. అక్కడ కాల్వ స్థలాన్ని ఆక్రమించి బహుళ అంతస్తులు నిర్మిస్తున్నారు. పెద్ద చెరువు సమీపంలో గంగమ్మ తూమ్ నుంచి నాగులకుంట రోడ్డు వరకు 2.5 కిలోమీటర్ల పొడవున సర్వే నంబర్ 732, 745లలో పంట కాల్వ ఉంది. ఈ కాల్వ కనిష్టంగా 3 మీటర్ల నుంచి గరిష్టంగా 6 మీటర్ల వరకు బాలాజీ ఉంది. అయితే కాంప్లెక్స్ దాటిన తర్వాత నాగులకుంట ప్రధాన రహదారి వరకు సుమారు 400 మీటర్ల పొడవున 5.5 మీటర్ల వెడల్పు మేర విస్తరించి ఉంది. రహదారికి ఇరువైపులా ఉన్న ప్రాంతాల్లోనే 70 సెంట్ల వరకు ఆక్రమించారు. వాణిజ్య దుకాణాలు యథేచ్ఛగా నిర్మిస్తున్న కనీస చర్యలు లేవు. నంద్యాల పట్టణ శివార్లలోని పెద్ద చెరువు నుంచి గంగమ్మ తూము ద్వారా Atmakur bus stand, Farooq Nagar, Balaji complex, Nagulakunta road, Padmavathi Nagar, Saraswathi Nagar, Shyam Nagar, Hanif Nagar ప్రాంతాల్లోని పొలాలకు సాగునీరు అందిస్తూ శ్యామ్ నగర్ వద్ద ఉన్న చామ కాల్వలోకి చేరుతుంది. పట్టణ విస్తీర్ణం పెరగడంతో సాగు భూములు కాస్త నివాసయోగ్య ప్రాంతాలుగా మారాయి. ఈ క్రమంలో గంగమ్మ తూము కింద ఆయకట్టుపై కొందరి కన్ను పడింది. వేలాది ఎకరాలున్న ఆయకట్టు వందల ఎకరాలకు పరిమితమైంది. ఒకప్పటి పంట కాలువ నేడు మురుగు కాలువగా మారింది. దీన్ని ఆసరాగా చేసుకున్న అక్రమార్కులు స్థలాన్నంతా కబ్జా చేశారు.
ఆ కాలువ గురించి గతంలో ఎన్నోసార్లు అడిగాను అధ్యక్ష కౌన్సిల్లో. దాని గురించి అది కబ్జా జరుగుతుంటే కూడా ఏం పట్టించుకునే నాదుడే లేకుండా పోయినాడు అధ్యక్ష. దానికి సర్వే కూడా చేయకుండా ఉన్నారు అధ్యక్ష.
ఏసీపీ గారు ఆక్రమించకుండా దాన్ని సర్వే చేపించి కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాను అంటున్నారు.
లేదు, దానికి బోర్డు కూడా
ఇప్పుడు పర్సన్ ఎవరో అది చెప్పారు, అది కాదు, పంట కాలువని సర్వే చేపించి దాన్ని ఫినిషింగ్స్ ఏమైనా ఉంటే వాళ్ళకు ట్రీట్మెంట్ చేయండి అని అంటున్నారు.
ముందు పంట పొలాలు ఉండేవి అధ్యక్ష, ఇప్పుడు హౌసెస్ పడుతున్నాయి అధ్యక్ష. ఏమంటే ఫ్యూచర్ లో అది కబ్జా కాకుండా మా స్థలం కాళ్ళ పరంపోకు స్థలం ఎక్కడుందో చూస్తే బాగుంటుంది అధ్యక్ష. తీసి దానికి బౌండరీస్ ఏర్పాటు చేయడమా ఏదైనా చేస్తే బాగుంటుంది అధ్యక్ష.
అది యాక్చువల్గా
నేను అడుగుతూనే ఉన్నాను అధ్యక్ష, సార్ వాళ్ళు చెప్తూనే ఉన్నారు అధ్యక్ష. నా పీరియడ్ కూడా అయిపోతుంది అధ్యక్ష, కబ్జాలు కూడా జరిగిపోతుంది అధ్యక్ష.
అది మనము బౌండరీ అయితే ఐడెంటిఫై చేస్తాం మేడం. దాన్ని ఇంజనీరింగ్ సెక్షన్ పంపించేసేసి ఫెన్సింగ్ ఇచ్చేస్తాం.
ఒకసారి మీరు ఇంజనీరింగ్ మీ సంబంధించి డి ఎవరు వస్తారు, వెళ్ళి ఒకసారి విజిట్ చేసి పిలుచుకెళ్ళి కొద్దిగా ఫినిషింగ్ ఎక్కడి వరకు వస్తాయో మీరు డి వాళ్ళకి చెప్పి చూపించేస్తే సరిపోతుందండి.
Thank you అధ్యక్ష.
ఓకే, మాట్లాడు.
అధ్యక్ష.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.